నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో వేల్పూర్ మండల కేంద్రంలోని గాంధీ విగ్రహం వద్ద వేల్పూర్ మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్ర ఆరోగ్య సిబ్బంది ఫైలేరియా వ్యాధిపై ప్రజలకు అవగాహన సదస్సు నిర్వహించినారు.
అది వస్తుంది క్యూలెక్స్ అది ఆడదోమ కుడితే బోధకాలు వస్తుంది, జ్వరం వస్తుంది. మూడు నాలుగు రోజులు ఎనిమిది రోజులు పడుకుంటారు. మధ్యరాత్రి టెస్టులు చేస్తాం. ఊర్లే కాదు, ఊరు బయట ఉన్న వాళ్ళకి చేస్తున్నాం ప్రస్తుతం. ఇప్పుడు ఆ ఊర్లలోకే తిరుగోళ్ళ ఊర్లలోకే వస్తారు కదా, వాళ్ళకి చేస్తున్నాం. ఇప్పుడు పోయొచ్చినాం అక్కడికి. సరేనా, మీరు అందరు సపోర్ట్ చేయాలి, మీకు చేస్తాం అన్నప్పుడు కూడా.
ఇచ్చబట్టీల దగ్గరికి. అది మొద్దుకాలు ఉంటాయి చూడు, ఇట్లా మొద్దుకాలు అంటారు అది ఆ బీమారు.
మొద్దుకాలు ఉంటాయా? మంజేరి అంటారు మీరు, మంజేరి బోధకాలు అంటారు.
ఆ, బోధకాలు బోధకాలు.
బోధకాలు. ఫైలేరియాను వ్యాధి గురించి ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ వ్యాధి క్యూలెక్స్ అనే దోమ కాటు వలన సంభవిస్తుంది. ఇది మధ్యరాత్రి ప్రజలను తనకున్న వైరస్ని లోపలికి వదిలి ఈ వ్యాధిని కలగజేస్తుంది. ఈ పరీక్షలు ప్రజలకు మేము గత రెండు మూడు రోజుల్లో చేపట్టబోతున్నాం. సర్వే చేసినాం. ఈరోజు సర్వేలో ప్రజలకు దీని అవగాహన గురించి తెలియజేసినాము. ఈ ఫైలేరియా పరీక్షలు మిడ్ నైట్ ఎయిట్ థర్టీకి వాళ్ళు తిని పడుకోమని చెప్పేసి మధ్యరాత్రి చేస్తాము. మధ్యరాత్రి ఎందుకు చేయడం జరుగుతుందంటే క్యూలెక్స్ దోమ యొక్క కీటకము రక్తంలోనికి చల్లగా ఉన్నప్పుడే, బాడీ చల్లగా ఉన్నప్పుడు వస్తుంది. మధ్యరాత్రి మన బాడీ చల్లగా ఉంటుంది కాబట్టి రక్తం చల్లగా ఉంటుంది. అప్పుడే మనకు పరీక్ష ద్వారా వీటిని గుర్తించడం జరుగుతుంది. కుడితే ఫైలేరియా వ్యాధి వస్తుంది, క్యూలెక్స్ అది ఆడదోమ కుడితే బోధకాలు వస్తుంది, జ్వరం వస్తుంది. మూడు నాలుగు రోజులు ఎనిమిది రోజులు పడుకుంటారు, కాలంతా వాస్తుంది, ఎర్రగా అవుతుంది. అది రాకుండా మేము క్యాంపులు పెట్టుకుంటా మీకు టెస్టులు చేస్తాం. నైట్లో జరుగుతుంది టెస్టులు. ఎనిమిది ఎనిమిది గంటలకు తినేసి పడుకోవాలి. మధ్యరాత్రి టెస్టులు చేస్తాం. ఊర్లే కాదు, ఊరు బయట ఉన్న వాళ్ళకి చేస్తున్నాం ప్రస్తుతం. ఇప్పుడు ఆ ఊర్లలోకే తిరుగోళ్ళ ఊర్లలోకే వస్తారు కదా, వాళ్ళకి వేస్తున్నాం. ఇప్పుడు పోయొచ్చినాం అక్కడికి. సరేనా, మీరు అందరు సపోర్ట్ చేయాలి, మీకు చేస్తాం అన్నప్పుడు కూడా.
ఇచ్చబట్టీల దగ్గరికి. అది మొద్దుకాలు ఉంటాయి చూడు, ఇట్లా మొద్దుకాలు అంటారు అది ఆ బీమారు.
మొద్దుకాళ్ళు ఉన్నాయా? మంజేరి మరి ఒక ఫోటో తీరు మా దాంట్లో.
దగ్గర దగ్గర కూర్చొని ఉన్నది కదా.
ఎంత రమ్మన్నా వీళ్ళు వస్తలేరు. ఇస్తాం.
గవర్నమెంట్ హాస్పిటల్ ఇస్తారు.